Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే. ఈరోజు స్పెషల్ ఏం చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనేం ప్రిపేర్ చేస్తున్నాను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే స్కిప్.
ఇంకా పలావను చికెన్ చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సినవి అయితే టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చికెన్ గ్రేవీకి అండ్ పలావ్ గ్రేవీకి వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత అల్లం వెల్లుల్లి కూడా ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నాను అన్నమాట. కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా అవే కట్ చేసేవి అయితే చూపిస్తున్నాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా మన ఛానల్ని అయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇక నుంచి అయితే మన వీడియోస్ అయితే డైలీ బ్లాగ్స్ అయితే కంటిన్యూగా పెడతాను. ఇంకా మందపాటి గిన్నె అయితే తీసుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా బాండీ అయితే పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇది అందరికీ తెలిసిన పలావ్ అనమాట. ఇంకా నేను ఎలా చేస్తాననేది ఇంకా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంక ఈ పలావు త్వరగా అయిపోతుంది. పచ్చిమిర్చి అనేది ఎప్పుడు నిలువుగా కట్ చేసుకోకుండా ఇట్లా వేసుకుంటే స్పైసీ అనేది తక్కువగా ఉంటుంది. నేనైతే స్పైసీ తక్కువగా అయితే చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇంకా బగారా దినుసులు ఉంటాయి కదా, అవైతే మొత్తం వేసుకొని వాటిని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మొత్తాన్ని అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా టమాటాని అయితే ఇట్లా 4 ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఆ టమాటాలను కూడా వేసి ఫ్రై చేశాను. ఇంకా అంతేకాకుండా మీరు సండే స్పెషల్ ఏం చేసుకున్నారో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఇంకేది ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. మళ్ళీ తర్వాత అయితే వేస్తాను. ఇక తాలింపు అనేది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మీరు ఎన్ని గ్లాసుల రైస్ తీసుకుంటారో అన్ని గ్లాసుల వాటర్ అయితే తీసుకోండి. తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇంకా వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకుంటాం కదా, అప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అట్లా సరిపోకపోయినా కర్రీలో అయితే మనం కలుపుకొని తింటాం కదా, ఇంకా బాగుంటుంది, సరిపోతుంది సాల్ట్ అయితే. ఇంకా నేను సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకొని ఇంకా వాటర్ అయితే పోసుకొని ఇంకా వాటర్ అయితే బాయిల్ అయ్యే లోపల ఇంకా నేనైతే రైస్ని అయితే కడిగి పెట్టుకొని ఇంకా బాయిల్ అవుతున్న వాటర్లోకి అయితే ఇంకా మనము రైస్ వేసుకోవడమే అనమాట.
ఇంకా నేను బియ్యం వేసేది క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా రైస్ వేసిన తర్వాత ఇంకా మనకి ఇలా వస్తుంది కదా, ఇలా ఉడికిన తర్వాత ఇంకా పైన కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. మనకి ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయవచ్చు. నా దగ్గర అయితే ఫుడ్ కలర్ ఉందని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఎల్లో అండ్ ఆరెంజ్ ఉంది, కొంచెము నెయ్యిలోనైనా లేకపోతే వాటర్లోనైనా వేసుకుని అయితే ఒకసారి అయితే కలిపి ఇంకా దమ్ చేసుకోవడం అంట. పలావ్ అయితే రెడీ అయింది. ఇంకో పక్కన వచ్చేసి చికెన్కి అయితే బాండి పెట్టి ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసాను. పచ్చిమిర్చి అనేవి ఆప్షనల్, లేకపోతే వేసుకోవచ్చు. నేను పిల్లలకు కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను కాబట్టి చికెన్ అని చెప్పేసి పచ్చిమిర్చి అయితే కట్ చేయకుండా అయితే వేసాను ఒకటి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవచ్చు. కరివేపాకు ఆప్షనల్, కాకపోతే నేను కరివేపాకు అయితే వేసుకుంటాను. ఇంకా ఆ రోజు ఎట్లా మార్కెట్ చేసి వచ్చారు కదా అని చెప్పేసి కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా నేనైతే వేసాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇంక ఇది వేగే లోపల మనం పక్కన ఏం చేయాలంటే చికెన్కి ఉప్పు కారం పసుపు అయితే ఒకసారి అయితే మొత్తం కలుపుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. కూర అనేది గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా అయితే బాగుంది. ఇంకా నేను కరివేపాకు అయితే ఫ్రై అయిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అల్లం ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాము కదా, ఆ మిక్సీ మొత్తాన్ని పేస్ట్ని అయితే మొత్తం ఒకసారి వేసుకొని మనం పచ్చివాసన అయితే కలిపిన తర్వాత పోయిన తర్వాత మనం ముందుగా పట్టిన ఉప్పు కారం పట్టిన చికెన్ ఉంది కదా అది వేసుకొని ఇంకా మసాలాలు అయితే దంచి వేసుకొని టమాటా కొత్తిమీర పుదీనా అయితే వేసుకోనమాట. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడమే అంతే. పలావ్ చికెన్ అయితే రెడీ అయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంక ఇది వచ్చేసి ఒకరోజు ముందు మేము మా ఆడపడుచు వాళ్ళ పాపది అన్నప్రసన్న అయితే వెళ్ళాము. అక్కడ ఇంకా మేము అమరావతికి అయితే వెళ్ళాము.
ఇంకా అసెంబ్లీ చూద్దామని చెప్పేసి అసెంబ్లీలోకి అయితే వెళ్ళాం, కానీ మమ్మల్ని అయితే అలౌ చేయలేదు. ఆ రోజు మీటింగ్ ఉండటం వల్ల మమ్మల్ని అయితే అసెంబ్లీలోకి ఇంకా రానివ్వలేదు. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి మా చిన్నత్తయ్యలు, మా తోటి కోడళ్ళు వాళ్ళందరూ అనమాట, పెద్ద అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ అయితే వెళ్ళాము చూద్దామని చెప్పేసి. ఇంకా మమ్మల్ని రానివ్వలేదని చెప్పేసి మేమైతే వెనక్కి వచ్చాము. ఇంక ఇట్లా వీడియోస్ తీసుకున్నా లేకపోతే మనం ఏదైనా వంటలు చేసుకొని యూట్యూబ్లో పెట్టుకున్నా వాట్సాప్ స్టేటస్లు పెట్టుకున్నా కానీ మా చుట్టాలు ఏమంటున్నారంటే, ప్రయాణాలు చేయడానికైతే డబ్బులు ఉంటాయి కానీ వేరే వాటికైతే ఉండవా అన్నట్లు మాట్లాడుతూ ఉంటారనమాట. చుట్టాలు అనే ముసుగు వేసుకొని ఉంటారు కదా వాళ్ళు. ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, మనం చికెన్ తెచ్చుకుంటే 100 రూపాయలు అవుతుంది, ఊరికి పోతే 100 రూపాయలు అవుతాయి. వీటికి కూడా ప్రయాణాలు చేస్తున్నారా అంటే మనం ఒకళ్ళ ఇంటికి వెళ్తేనే కదా ఒకళ్ళు మన ఇంటికి వచ్చేది.
అది తెలుసుకొని మాట్లాడాలని నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇంకా ఆ రోజు కొంచెం టైర్డ్ అవ్వడం వల్ల పాపకి 11th month complete అవుతుందని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఇక అలా సింపుల్గా అయితే పెట్టాను పాపది. ఇంకా ఫస్ట్ కొంచెం తను ఏడిసింది, తర్వాత అయితే వీడియోకి అయితే యాక్సెప్ట్ చేసింది. మంచిగా కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా తీయకపోతే మళ్ళా ఉండదు, ఇక 11 మంత్ కదా మనం చేసేది, మళ్ళీ ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే చాలా సింపుల్గా అయితే చేశాను అనమాట. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను చెప్పాలనుకున్న మ్యాటర్ నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను ఇంకా ఏంటి అనేది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని బటన్ నొక్కితే ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు.